కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు అంతా సిద్ధమవుతుంది. కూటమి ప్రభుత్వం బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి సకల ఏర్పాట్లు చేస్తుంటే ఎలాగైనా దాన్ని ఫెయిల్ చేసి కూటమికి చెడ్డ పేరు తీసుకుని రావడానికి టీటీడీలో ఉన్న తన కోవర్టుల ద్వారా వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారంట. గతంలో ఇక్కడ పనిచేసిన అధికారికి పిన్ టు పిన్ సమాచారం అందజేస్తున్న కోవర్ట్లు ఆయన సలహాలు సూచనల మేరకు ఇప్పటికే చేయాల్సిన డ్యామేజ్ చేస్తున్నారన్న ప్రచారం జరుగుతుంది. అసలు స్వామివారి సన్నిధిలో ఏం జరుగుతుంది?
అఖిలాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరపడానికి ప్రభుత్వం, టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి. అందులో భాగంగా టీటీడీ ఉన్నతాధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు రివ్యూల మీద రివ్యూలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వంలో తిరుమలలో జరిగిన అక్రమాలపై విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. ఈ క్రమంలో ప్రసాదాల్లో వినియోగించే నెయ్యి జంతువుల కొవ్వుతో కల్తీ అయ్యిందనే వార్త బయటకు రావడం, సాక్షాత్తు సీఎం ప్రకటించడంతో భక్తజనుల గుండెల్లో బాంబు పేలింది. దానిపై సిట్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. అయితే సిట్ విచారణపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలవ్వడంతో విచారణ వాయిదా పడింది. ఆ అయోమయం నడుమ శ్రీవారి బ్రహ్మోత్సవాలు 4వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే ఎక్కడా బ్రహ్మోత్సవాల గురించి ప్రచారం మాత్రం జరగడం లేదు. స్వామివారికి పెద్ద పండుగైనా కనీసం మీడియాలో కూడా ఫోకస్ అవ్వడం లేదు. ఆ దిశగా టీటీడీ కూడా ప్రయత్నాలు చేయడం లేదు. గతంలో అయితే బ్రహ్మోత్సవాలకు 15 రోజుల ముందు నుంచి హడావుడి కనిపించేది. ఈసారి మాత్రం కల్తీ నెయ్యి వివాదం చుట్టే వ్యవహారం నడుస్తోంది. వైసీపీ పాలనలో వీరవిధేయులు లాంటి వారిని టీటీడీలో తయారు చేసుకోగలిగింది. వారు ఉద్యోగులుగా కంటే వైసీపీ కార్యకర్తలాగే పనిచేస్తున్నారన్న విమర్శలున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలాంటి వారిని బదిలీ చేసే ప్రయత్నం జరగలేదు. గతంలో వైసీపీకి వీరవిధేయులుగా పనిచేసి చివరకు ఎన్నికల కమిషన్ జోక్యంతో బదిలీ అయిన అధికారులు సైతం తిరుమలలో ఎంజాయ్ చేస్తున్నారు. జిల్లాకు చెందిన మాజీ మంత్రికి అనుచరుడిలా పనిచేసిన ఓ అధికారి కొండపై కీలక విధుల్లో ఉన్నారట. విజయసాయిరెడ్డి కుటుంబ సన్నిహితుడు విజిలెన్స్లో పనిచేస్తున్నారు. అలాంటి వారు టీటీడీలో వందల సంఖ్యలో ఉన్నారంటున్నారు. నిరంతరం చంద్రబాబును, కూటమిని విమర్శించే వారి సన్నిహితులంతా టీటీడీలో కీలక స్థానాలలో పనిచేస్తున్నారు. గతంలో నిబద్ధతతో విధులు నిర్వహించిన వారంతా అప్రాధాన్య పోస్టులలో కొనసాగుతున్నప్పటికీ కనీసం వారి గురించి పట్టించుకునేవారు లేరు. జిల్లాలో ఒక్క బలమైన నాయకుడు కూడా టీటీడీ వ్యవహారాలపై బాధ్యత తీసుకోవడం లేదు.
సీఎం సొంత జిల్లా కావడంతో ఆయనే చూసుకుంటారులే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఆ క్రమంలో అధికారులకు కనీసం ఫలానా వ్యక్తి వైసీపీ కోవర్టు అంటూ చెప్పేవారు లేరు. చివరకు తిరుమలలో ఉండే ఇద్దరు సీఐల బదిలీ వ్యవహారం కూడా ఎస్పీకి తలనొప్పిగా మారింది. బ్రహ్మోత్సవాలంటే స్వామివారి వాహన సేవలో పాల్గొనడానికి ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు వస్తారు. వీరితో పాటు పెరటాసి మాసం చివరి వారాలు కావడంతో తమిళనాడు నుంచి భక్తులు వరద ప్రవాహంలా వచ్చే అవకాశం ఉంది. ఇక గరుడ సేవ నాడు అయితే భక్తుల సంఖ్య 2 నుంచి 3 లక్షలు దాటే అవకాశం ఉంది. అయితే టీటీడీలోని అన్ని విభాగాలు ఆ స్థాయిలో ఏర్పాట్లు చేయడంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయంట. విజిలెన్స్, పోలీసు విభాగాల్లో కీలకంగా ఉన్న కొందరు తమ మాజీ బాసులు ఇచ్చే సలహాలు, సూచనలతో పనిచేస్తున్నారన్న సమాచారాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి నివేదించినట్లు తెలిసింది. కీలక స్థానాలలో ఉన్న వైసీపీ భక్తులు బ్రహ్మోత్సవాలలో ఏదో ఒక వివాదం రేపి ప్రభుత్వానికి చెడ్డపేరు తీసుకురావడానికి కుట్ర పన్నుతున్నారని విశ్వసనీయ సమాచారం. మరోవైపు విజిలెన్స్ విచారణలో పాల్గొంటున్న అధికారులకు టీటీడీలోని పాత కాపులు ఏమాత్రం సహకరించడం లేదట. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో పిన్ టు పిన్ తమ మాజీ బాస్కు తెలియజేస్తున్నారట. ఈవో లడ్డూ కల్తీపై మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఓ ఉన్నతాధికారి తమ మాజీ బాసులకు ఫోన్ ద్వారా వినిపించాడని అంటున్నారు. ఒక అధికారి ఢిల్లీ స్థాయిలో తనకున్న పలుకుబడితో ఇప్పటికీ కొండ మీద చక్రం తిప్పుతున్నాడట. మరి టీటీడీ ప్రక్షాళన అంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గత ప్రభుత్వ కోవర్టులను ఎలా కట్టడి చేస్తారో చూడాలి.